ఎప్పుడన్నా కారం కారంగా తినాలనిపించినా కూడా ఇలా చేసుకొని ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది పచ్చిమిర్చి బెండకాయ కూర. ఈరోజు నేను బెండకాయ కూర చేస్తున్నాను పచ్చికాయలతోని. పచ్చికాయలతో బెండకాయ ఫ్రై ఎలా చేస్తారో చూపిస్తానండి. ఒక అరకిలో బెండకాయలు తీసుకున్నా నేను. అరకిలో బెండకాయలు తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. బాగా వాష్ చేసుకున్నాక ఒక ప్లేట్లో తీయండి. ఒక ప్లేట్లో తీసి ఒక క్లాత్తో తుడుచుకోవచ్చు. లేదంటే ఒక టైం ఉందంటే ఒక 10 నిమిషాలు పెట్టుకోవచ్చు, ఆరేటట్టు ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు. నా దగ్గర ఒక టవల్ ఉందండి, టవల్ వేసుకుంటున్నా. టవల్లో బాగా ఒక 2-3 సార్లు కడుక్కోవాలండి. ఏ కూరగాయ అయినా బయటికి వెళ్ళి తెచ్చింది ఒక 2-3 సార్లు కడిగినాకనే కొయ్యండి, అట్లనే కొయ్యొద్దు. ఒకటేసారి కడుగుదాం బెండకాయలు ఏముంది అనుకోవద్దండి. బెండకాయలో కనిపించని దుమ్ము ఉంటుంది. నేను తుడుచుకుంటున్నాను. ఇలా తుడుచుకుంటే కొన్ని వాటర్ ఉండవు, బెండకాయలు తొందరగా మెత్తబడతాయి కాబట్టి కొంచెం తుడుచుకుంటున్నా బెండకాయలు ఒక్కటే. ఇలా డ్రై లాగా డ్రై అవ్వాలి, మంచిగా తుడుచుకోవాలి. మరీ సన్నగా కొయ్యొద్దండి. సన్నగా కోస్తే ముక్కలు ముక్కలు మనం కలిపేటప్పుడు ముక్కలు ముక్కలు అవుతాయి. ఇలా ఉండాలి చూడండి, ఈ సైజులో ఉండాలి. ఈ సైజులో ఉంటే మగ్గిపోతుంది. మరీ లావుగా ఉండొద్దు, మరీ సన్నగా కూడా ఉంటే చితికిపోతుంది అంత కూర అనేది ముక్కలు ముక్కలు కనిపించవండి. కోసుకున్నాక ఇప్పుడు పొయ్యి ముట్టించుకుందామండి. 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఫ్రై కదండి, కొద్దిగా నూనె ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. మిర్చి వేసుకుందామండి ఒక 2 ఎండుమిర్చి అవన్నీ వేగినాక బెండకాయలు కోసుకున్న బెండకాయలు ఉన్నాయి కదండి, అవి వేసుకుందాం. అంతటా కలుపుకున్నాక మూత పెడదామండి. ఎక్కువసేపు వద్దు, ఒక 2 సెకండ్లు మగ్గే వరకు పెట్టుకుందామండి. రెండే 2 సెకండ్లు, ఎక్కువసేపు వద్దు. పెట్టినాక కొద్దిగా కలామాకు వేసుకుంటున్నానండి. పైన ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలే మూత పెట్టాలి. కొంచెం మగ్గినాక మూత తీసేయాలండి.
ఒక 4-5 వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం కారంగా ఉంటాయి, అందుకని ఒక 4-5 వేసుకుంటున్నానండి. కడుక్కున్నాక మంచిగా నూనెలో ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. నేను ఇవి ఆయిల్లో వేయించుకుంటున్నానండి. అందులోనే పచ్చివి వేయకూడదు, మనకు మళ్ళీ వాటర్ వాటర్ అవుతాయి, బెండకాయ పాడైపోతుంది, అంత మంచిగా అనిపించదు. నేను అన్నీ సపరేట్గా వేయించుకుంటున్నా. కొద్దిగా పచ్చికాయలు వేగేంత వరకు కొద్దిగా నూనె వేయించుకుంటే చాలు, ఎక్కువ వేయద్దు. బాగా వేయించుకోవాలి. మనం పచ్చళ్ళకి వేయించుకుంటాం చూడండి, అలా వేయించుకోవాలి. బాగా వేపుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. లేదంటే రోలు ఉంటే రోల్లో కూడా దంచుకోవచ్చు. ఊరికే గంట పెట్టొద్దని నేను ఇట్లా కలుపుకుంటున్నానండి. చూడండి మగ్గుతుంది. అటు పచ్చిమిర్చి కూడా వేగిపోతుందండి. పచ్చిమిర్చి ఇట్లా సపరేట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అందులోనే వాటర్ పడొద్దు కదండి, పచ్చి వేస్తే వాటర్ వాటర్ అయ్యి ముక్క అనేది చితికిపోతుంది. బాగా ఏగిపోయింది చూడండి, ఇలా మంచిగా ఏగబోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నానండి. చల్లగా అయ్యే వరకు మనం ఎల్లిపాయలు పొట్టు తీసుకుందామండి. ఒక ఎల్లిపాయ గడ్డ అయితే సరిపోతుంది. ఇలా మిక్సీలో వేసుకుంటున్నాను నేను. ఎల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఇందులోని ఒక గడ్డ మొత్తం తీసుకున్నానండి. ఇంకా ఎక్కువ మీకు ఇష్టం ఉంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఒక గడ్డ మొత్తం తీసుకున్నా. ఇందులోనే కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి. సరిపోయిన ఉప్పు ఇందులోనే వేసుకుంటున్నా, అందులో ఏం వేసుకుంటలేను నేను. ఓన్లీ పసుపు కలామాకు వేసుకున్నాను. ఇందులోనే సరిపోయినంత తగినంత ఉప్పు వేసుకుంటున్నా, కల్లుప్పు. పేస్ట్ అయితే చాలండి. చూసారా, ఇలా పేస్ట్ చేసుకుంటే అయిపోతుందండి. ఇలా పేస్ట్ వేస్తున్నా చూడండి, మంచిగా బెండకాయ కూడా వేగిపోయింది. కలిస్తే కొంచెం మెల్లగా కలపండి, చితికిపోతాయి. చూడండి బెండకాయ గ్రీన్ గ్రీన్గా మంచిగా చాలా బాగా అనిపిస్తుంది కదండి.
మొత్తం కలిపినాక ఒక 2 నిమిషాలు పెట్టాలి, ఎక్కువసేపు పెట్టొద్దండి. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి నూనెలో వేంపుకున్నాం కాబట్టి ఇందులో వేసి అంతా కలిసినాక ఒక 2 నిమిషాలు పెట్టుకుంటే చాలండి. బెండకాయ పచ్చిమిర్చి కూర రెడీ అయిపోయిందండి. ఎంత బాగుంటుంది తెలుసండి. ఇది ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్స్ పెట్టండి. చూడండి, వేడి వేడి అన్నంకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఎప్పుడన్నా ఎప్పుడు కారంతో కాకుండా పచ్చిమిర్చితో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా కారం కారంగా తినాలనిపించినా కూడా ఇలా చేసుకొని ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది పచ్చిమిర్చి బెండకాయ కూర.